సరస్వతీ మంత్రం అంటే జ్ఞానం, విద్య మరియు కళల కోసం సరస్వతీ దేవిని ప్రార్థించడానికి ఉపయోగించే మంత్రాలు. వీటిలో కొన్ని మంత్రాలు ఓం ఐం సరస్వత్యై నమః, ఓం ఐం వాగ్దేవ్యై విద్మహే కామరాజాయ ధీమహి మరియు ఓం నమో భగవతి సరస్వతి పరమేశ్వరి. సరస్వతీ మంత్రాల జాబితా. ఒకటి. ఓం ఐం సరస్వత్యై నమః. ఇది సరస్వతి మంత్రాలలో చాలా సాధారణమైనది మరియు జ్ఞానం మరియు వివేకం కోసం జపిస్తారు. రెండు. ఓం ఐం వాగ్దేవ్యై విద్మహే కామరాజాయ ధీమహి. ఈ మంత్రం సరస్వతి దేవిని ధ్యానించడానికి మరియు జ్ఞానం, జ్ఞానం మరియు కళాత్మక వ్యక్తీకరణ కోసం ఆశీర్వాదం కోరడానికి ఉపయోగిస్తారు. మూడు. ఓం నమో భగవతి సరస్వతి పరమేశ్వరి. ఈ మంత్రం సరస్వతి దేవిని ప్రార్థించి జ్ఞానం మరియు వివేకం కోసం ఆశీర్వాదం కోరుతూ ఉపయోగించబడుతుంది. నాలుగు. సరస్వతి త్రయక్షర మంత్రం ఐం రం స్వోం. ఇది సరస్వతి దేవిని ప్రార్థించడానికి ఉపయోగించే మరొక మంత్రం. ఐదు. సరస్వతి అష్టాక్షర మంత్రం. ఈ మంత్రం సరస్వతీ దేవి యొక్క నూట ఎనిమిది పేర్లను కలిగి ఉంది మరియు జ్ఞానాన్వేషకులకు ఉపదేశించబడింది. వీటితో పాటు సరస్వతి మంత్రాల జాబితాలో మరిన్ని మంత్రాలు ఉన్నాయి. ఇవి జ్ఞానం, విద్య మరియు కళలను పెంపొందించడానికి పఠించబడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.